హైదరాబాద్ లోని సిటీ సివిల్ కోర్టుకు బాంబు బెదిరింపు కాల్స్ వచ్చాయి. సిటీ సివిల్ కోర్టులో బాంబు పెట్టినట్లు గుర్తు తెలియని దుండగుడు ఫోన్ చేసి బెదిరించాడు. దీంతో అప్రమత్తమైన పోలీసులు కోర్టు కార్యకలాపాలను నిలిపివేశారు. కోర్టు సిబ్బందిని బయటికి పంపించేశారు. బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. చీఫ్ మ్యాజిస్ట్రేట్ కార్యాలయాన్ని మూసివేశారు.
ఈ లొకేషన్ నుంచి మీరు బయటికి వెళ్ళాలని అందరు క్లయింట్స్ని, అడ్వకేట్స్ని కోరుతున్నాను. బయటికి వెళ్ళాలని కోరుతున్నాను. సర్చ్ ఆపరేషన్స్ వల్ల మనకి పోలీస్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
Thank you.
ఎక్కడన్నా మనం సస్పెండ్ చేయొచ్చు. సో ప్లీజ్ ఈ లొకేషన్ నుంచి మీరు బయటికి వెళ్ళాలని అందరు క్లయింట్స్ని, అడ్వకేట్స్ని కోరుతున్నాను.
దయచేసి
ప్రస్తుతం మనం సిటీ సివిల్ కోర్టులో బాంబు బెదిరింపు కాల్ రావడంతో అక్కడే ఉన్న అడ్వకేట్లు అందరూ బయటికి రావాలి, సేఫ్ జోన్ లో ఉన్నారని మైక్ లో చెప్తున్న ఆ దృశ్యాన్ని మనం చూస్తున్నాం. సిటీ సివిల్ కోర్టులో బాంబు పెట్టినట్లు గుర్తు తెలియని ఒక దుండగుడు ఫోన్ చేసి బెదిరించాడు.
బయటికి వెళ్ళాలని కోరుతున్నాను. సర్చ్ ఆపరేషన్స్ వల్ల మనకి
దీంతో అప్రమత్తమైన పోలీసులు కోర్టు కార్యకలాపాలను నిలిపివేశారు. కోర్టు సిబ్బందిని బయటికి పంపించేశారు. బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో ప్రస్తుతం పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. చీఫ్ మ్యాజిస్ట్రేట్ కార్యాలయాన్ని మూసివేశారు.
ఇన్స్ట్రక్ట్ చేశారు. ఇంకా అదర్ మ్యాటర్స్ ఆటోమేటికల్లీ గేట్ ముందు చూసేవాళ్ళు. ప్లీజ్ అందరు వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి ఎవరు నిలబడొద్దు.
వెళ్ళాలని అందరు క్లయింట్స్ని, అడ్వకేట్స్ని కోరుతున్నాను. బయటికి వెళ్ళాలని కోరుతున్నాను. సర్చ్ ఆపరేషన్స్ వల్ల మనకి పోలీస్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఎక్కడన్నా మనం సస్పెండ్ చేయొచ్చు. సో ప్లీజ్ ఈ లొకేషన్ నుంచి మీరు బయటికి వెళ్ళాలని అందరు క్లయింట్స్ని, అడ్వకేట్స్ని కోరుతున్నాను.
సో అది కోర్టు నుంచి లాయర్లను బయటికి పంపించేశారు పోలీసులు.
బయటికి వెళ్ళాలని కోరుతున్నాను. సర్చ్ ఆపరేషన్స్ వల్ల మనకి పోలీస్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
సిటీ సివిల్ కోర్టుకు బాంబు బెదిరింపు కాల్ రావడంతో ఒక్కసారిగా అక్కడున్న అడ్వకేట్లు అందరూ బయటికి పరుగు తీశారు.
ఎక్కడన్నా మనం సస్పెండ్ చేయొచ్చు. సో ప్లీజ్ ఈ లొకేషన్ నుంచి మీరు బయటికి వెళ్ళాలని అందరు క్లయింట్స్ని, అడ్వకేట్స్ని కోరుతున్నాను.
మరోవైపు ఆ పోలీసులు కూడా అక్కడికి వచ్చి వెంటనే బాంబు కాల్ వచ్చింది అంటూ అక్కడున్న వాళ్ళందరినీ బయటికి పంపించే ప్రయత్నం చేశారు.
బయటికి వెళ్ళాలని కోరుతున్నాను.
కోర్టు సిబ్బందిని మొత్తం బయటికి పంపించేశారు.
సర్చ్ ఆపరేషన్స్ వల్ల మనకి పోలీస్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
అలానే బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో పోలీసులు ప్రస్తుతం తనిఖీలు నిర్వహిస్తున్నారు.
ఎక్కడన్నా మనం సస్పెండ్ చేయొచ్చు.
చీఫ్ మ్యాజిస్ట్రేట్ కార్యాలయాన్ని మొత్తం మూసివేశారు.
సో ప్లీజ్ ఈ లొకేషన్ నుంచి మీరు బయటికి వెళ్ళాలని అందరు క్లయింట్స్ని, అడ్వకేట్స్ని కోరుతున్నాను.
ఆ చుట్టుపక్కల ఒక్కసారిగా అడ్వకేట్లు, అక్కడున్న ప్రజలందరూ ఒక్కసారిగా బయటికి రావడంతో ఒక రద్దీ వాతావరణం ఏర్పడింది.
బయటికి వెళ్ళాలని కోరుతున్నాను. సర్చ్ ఆపరేషన్స్ వల్ల మనకి పోలీస్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
సిటీ సివిల్ కోర్టుని అక్కడ మూసివేశారు. లోపల డాగ్ స్క్వాడ్ తో, బాంబ్ స్క్వాడ్ తో ప్రస్తుతం తనిఖీలైతే కొనసాగిస్తున్నారు.
ఎక్కడన్నా మనం సస్పెండ్ చేయొచ్చు. సో ప్లీజ్ ఈ లొకేషన్ నుంచి మీరు బయటికి వెళ్ళాలని.
అయితే ఒక్కసారిగా కాల్ రావడం, పోలీసులు అక్కడికి చేరుకోవడం, అందరినీ బయటికి పంపించేయడంతో ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఒక గందరగోళ సిచ్యువేషన్ కనపడింది. అయితే లోపడైతే ఇంకా తనిఖీలు కొనసాగుతున్నాయి. అలానే బయటకు వచ్చిన అడ్వకేట్లు కూడా అక్కడున్న వాళ్ళకి సమాచారం ఇచ్చేందుకు మైక్ లో అనౌన్స్మెంట్ చేస్తున్న దృశ్యాన్ని చూస్తున్నాం. ఒక కాల్ వచ్చింది, బాంబు ఉన్నట్లు ఒక కాల్ వచ్చింది కాబట్టి ఉన్న వాళ్ళు ఉన్న పళంగా బయటకు వచ్చేయాలని, సేఫ్ జోన్ లోకి వెళ్లాలంటూ అక్కడ మైక్ లో అనౌన్స్ చేస్తున్న దృశ్యాన్ని రైట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నాం. మరోవైపు city civil court Hyderabad Telangana state అంటూ అక్కడ ఉన్న ఆ సిటీ సివిల్ కోర్ట్ దగ్గర యాక్చువల్ గా ఎంత రద్దీ ఉంటుంది. ఆ ఈ కోర్టు కార్యకలాపాలు ప్రస్తుతం ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. ఈ రోజు వర్కింగ్ డే కాబట్టి సో హడావిడి కనిపిస్తూ ఉన్న నేపథ్యంలో ఒక్కసారిగా ఇలా కాల్ రావడం, వెంటనే పోలీసులు అక్కడికి చేరుకొని ఆ ప్రాంగణానంతా ఖాళీ చేయించడం, ఫైర్ సేఫ్టీ విభాగం అక్కడికి చేరుకోవడం, బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ అక్కడికి చేరుకోవడం, పోలీసులు హుటాహుటిన అక్కడ ఆ కోర్టుని మొత్తం తనిఖీలు చేస్తూ ఉండడంతో ఒక ఉత్కంఠభరిత ఆ సిచ్యువేషన్ అక్కడ కనిపించింది. మరోవైపు డాగ్ స్క్వాడ్ అక్కడికి చేరుకున్న దృశ్యాన్ని చూస్తున్నాం. బాంబ్ స్క్వాడ్ అక్కడికి చేరుకుంది. అలానే ఫైర్ కి సంబంధించిన వెహికల్ కూడా అక్కడికి చేరుకుంది. కేవలం కొంతమంది పోలీసులు మాత్రమే అక్కడున్నారు. ప్రస్తుతం అక్కడ తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి సిటీ సివిల్ కోర్టులో. ఎవరు ఫోన్ చేశారు, అసలు ఆ వ్యక్తి ఎవరు, అది నిజమేనా కాదా అన్న విషయం మరికొద్దిసేపట్లో తెలియనుంది.
సర్చ్ ఆపరేషన్స్ వల్ల మనకి పోలీస్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఎక్కడన్నా మనం సస్పెండ్ చేయొచ్చు. సో ప్లీజ్ ఈ లొకేషన్ నుంచి మీరు బయటికి వెళ్ళాలని అందరు క్లయింట్స్ని, అడ్వకేట్స్ని కోరుతున్నాను. బయటికి వెళ్ళాలని కోరుతున్నాను. సర్చ్ ఆపరేషన్స్ వల్ల మనకి పోలీస్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఎక్కడన్నా మనం సస్పెండ్ చేయొచ్చు. సో ప్లీజ్ ఈ
మరింత సమాచారం మా ప్రతినిధి ప్రణీతను అడిగి తెలుసుకుందాం. ప్రణీత, ప్రస్తుతం డాగ్ స్క్వాడ్, బాంబ్ స్క్వాడ్ తనిఖీలు కొనసాగుతున్నాయా? అలానే అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలేమంటున్నారు? అలానే కాల్ వచ్చిన వ్యక్తి, కాల్ చేసిన వ్యక్తి ఎవరై ఉంటారు? పోలీసులు ఎలాంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు?
అయితే రీసెంట్ టైమ్స్ లో చాలా వరకు ఫేక్ బాంబ్ కాల్స్ అధికారులకు వచ్చాయి. సో దీంతో ఇవాళ ఉదయమే పాతబస్తీలో ఉన్నటువంటి సిటీ సివిల్ కోర్టుకు సైతం ఇదే రీతిలో కోర్టులో బాంబు పెట్టినట్టు అగంతకుడు ఫోన్ చేయడంతో వెంటనే అలర్ట్ అయినటువంటి బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ కూడా తీసుకొచ్చి కోర్టులో రైడ్స్ కొనసాగిస్తున్నారు. సో ప్రజెంట్ కోర్టులో ఉన్నటువంటి సిబ్బంది అందరినీ కూడా బయటికి పంపించారు. అటు కోర్టు స్టాఫ్ నుండి మొదలు పెడితే లాయర్లు, అక్కడికి వచ్చినటువంటి ప్రజలందరినీ కూడా బయటకు పంపించి తనిఖీలను కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి బాంబు డిటెక్ట్ కాలేదు. సో ఇంకా తనిఖీలన్నీ కంక్లూడ్ అయిన తర్వాత ఇది ఒక ఫేక్ కాల్ గా ఐడెంటిఫై చేసేటువంటి అవకాశం ఉంది. సో ప్రజెంట్ అయితే ఇంకా బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ రెండింటితో కూడా అక్కడ తనిఖీలను అయితే ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే రీసెంట్ టైమ్స్ లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ వివిధ సిటీస్ లో, మెట్రో సిటీస్ లో ఎక్కువగా ఈ తరహా ఫేక్ బాంబ్ కాల్స్ వచ్చేటువంటి విషయం తెలిసిందే. అయితే సిటీ సివిల్ కోర్టుకి ఈసారి ఫస్ట్ టైం వచ్చింది. రీసెంట్ గా వరంగల్ కోర్టుకు సైతం ఇదే తరహాలో బాంబు బెదిరింపు కాల్ వచ్చింది. సో అక్కడ కూడా తనిఖీలు కంక్లూడ్ చేసిన తర్వాత అదొక ఫేక్ కాల్ గా నిర్ధారించారు. సో ఈ రోజు కూడా చాలా వరకు ఇటువంటి టైమ్స్ లో ఫేక్ కాల్స్ వస్తున్నప్పటికీ ముందస్తు చర్యలో భాగంగా అలర్ట్స్ జారీ చేసి మొత్తం అక్కడ తనిఖీలు అయితే ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. సో మరొక 1 అవర్ పాటు కూడా మొత్తం తనిఖీలకి టైం పట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది.
రైట్,
మొత్తం మెయిన్ చీఫ్ కోర్టు ఏదైతే ఉంటుందో సిటీ సివిల్ కోర్ట్, ఆ కోర్టుని సైతం క్లోజ్ చేసేశారు. సో ఈ రోజు జరగాల్సినటువంటి అన్ని విచారణలను కూడా క్లోజ్ చేస్తున్నట్టు ఇప్పటికే చీఫ్ మెజిస్ట్రేట్ కూడా ప్రకటించారు.
ఎస్ ప్రణీత.